పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మిత్రమా. ఎందుకంటే బంగారం ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి. ఒక కేజీ వెండి ధర నాలుగు లక్షల పదిహేను వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము వెండి ధర నాలుగు వందల పదిహేను రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదమూడు వందల రూపాయల తగ్గుదలతో లక్ష యాభై ఐదు వేల ఒక వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై వెయ్యి నలభై రూపాయల తగ్గుదలతో లక్ష ఇరవై నాలుగు వేల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పదిహేను వేల ఐదు వందల యాభై పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై పద్నాలుగు వందల ఇరవై రూపాయల తగ్గుదలతో లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై పదకొండు వందల ముప్పై ఆరు రూపాయల తగ్గుదలతో లక్ష ముప్పై ఐదు వేల మూడు వందల అరవై రూపాయలు వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పదహారు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. Thank you for watching video. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మిత్రమా. ఎప్పటికప్పుడు వీడియోస్ అప్డేటెడ్గా వస్తాయి కాబట్టి.